Hello everyone, welcome to our channel. Friends, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని నాకు వీడియోకి అయితే లైక్ చేసి సపోర్ట్ అయితే ఇచ్చేసండి. మీరు చూసిన ప్రతి వీడియోలో అయితే నేను జెన్యున్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. ఈ జెన్యున్ ఇన్ఫర్మేషన్ యూజ్ చేసుకుని మీరైతే జాబ్స్కి అయితే అప్లై అయితే చేసుకోండి. ఓకేనండి. ఇది మనకి ఇక్కడ చూసుకోవచ్చు, SSCలో మొత్తం 968 జూనియర్ ఇంజనీర్ పోస్టుల భర్తీకి అర్హతలు ఏంటంటే దానికి సంబంధించి SSC JE recruitment సంబంధించి అయితే వివరాలు కూడా నేనైతే తెలియజేస్తాను. మీరైతే పూర్తిగా చూసాను. ఇక్కడ మనకి వాటర్ డిపార్ట్మెంట్లో అయితే భారీగా ఉద్యోగాలు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకి సర్టిఫికేట్ ఉంటే చాలు, మీరు ఒక్క పరీక్ష అయితే పాస్ అయితే చాలు, మీరైతే డైరెక్ట్గా అయితే జాబ్లోకి అయితే చేసేసుకోవచ్చు. ఓకేనండి. ఇక్కడ మనకి హలో ఫ్రెండ్స్, ఇది మనకి మనం ఆర్టికల్ అయితే కొత్తగా విడుదల చేసిన అయినా ఈ SSC నుంచి అయితే భారీ రిక్రూట్మెంట్ అయితే విడుదలైతే అయ్యింది. మీరు చాలామంది జాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు అభ్యర్థులు. కేంద్ర ప్రభుత్వం శుభవార్త తెలియజేయడం అయితే జరిగింది. ఇక్కడ ఈ స్టాఫ్ సెలక్షన్ కమిషన్లు అయితే మనకి స్టాఫ్ సెలక్షన్ కమిషన్లు అయితే మీరు group B and non gazetted పోస్టులకి అయితే రిక్రూట్మెంట్ కోసం అయితే మీరు అర్హులైన భారతీయ పౌరుల నుండి అయితే మనకి దరఖాస్తులు అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇందులో అయితే మనకి ఈ notification staff selection commission junior group B and non గెజిటెడ్లో అయితే మనకి పోస్టుల కోసం అర్హులైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ పౌరుల నుండి అయితే మనకి ఆన్లైన్ దరఖాస్తు అయితే ఆహ్వానించబడుతుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా అయితే junior engineer, civil, mechanic, electrical పోస్టులు కూడా అయితే మనకి భర్తీ చేస్తున్నారు. ఈ ఉద్యోగాలకి అప్లై చేయాలన్న BE, BTech, diploma పూర్తి చేసిన అభ్యర్థులు కూడా అయితే అప్లై చేసేసుకోవచ్చు. ఓకేనండి. ఇక్కడ చూసుకోవచ్చు, చాలా వరకు అయితే పోస్టులు అయితే పడ్డాయి. ఇక్కడ JE, ఓకేనండి, కంట్రోల్ వాటర్, ఓకే, ఇక్కడ చూసుకోండి, Brahmaputra board ministry of Jal Shakti control water commission. ఓకేనండి, అర్థమైందండి మీకు? కంట్రోల్ వాటర్ కమిషన్, ఇక్కడ వాటర్ అనే పదం ఎందుకు వచ్చిందని మీరు డౌట్ వాడచ్చు. Control water commission, control public works department CPWD. ఓకేనండి. ఇక్కడ central and power research station నుంచి కూడా అయితే ఇలా అయితే రావడం అయితే జరిగింది. ఇలా చాలా వరకు పోస్టులు అయితే ఉన్నాయి. ఈ జాబ్స్కి అప్లై చేయాలనుకున్న వారికి 1/7/2023 నాటికి 18 ఏళ్ళు అయితే వయసు అయితే ఉండాలి. మరియు 32 ఏళ్ళ నుండి అయితే ఉండకూడదండి. ఓకే, SC, ST, BC అభ్యర్థులు కదా మనకి 5 years age relaxation లభిస్తుంది కాబట్టి దాని నుంచి 32 నుంచి 5 years, okay, 3 years అంటే 35 years. ఓకేనండి, ఈ మధ్యలో అయితే ఉండాలి, అయితే అప్లై చేసేసుకోవచ్చు. ఇక్కడ మనకి fee SC, ST, OBC, PW, OBC and PW వరకు అయితే మనకి ఏజ్ రిలాక్సేషన్స్ చూసుకోండి. ఇక్కడ మనకి కంటిన్యూ ఏజ్ రిలాక్సేషన్స్ ఉన్నాయి మనకి. ఇందులో అయితే పరీక్ష ఫీజు అయితే మనకి ఈ ఓబీసీ అభ్యర్థులకి అంటే బీసీ అభ్యర్థులకి అయితే మనకి 100 రూపీస్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ SC ST వాళ్ళకి అయితే 0 ఫీజు అండి. ఓకేనండి, పూర్తిగా అయితే ఫీజు అయితే లేదు. ఇక్కడ రాత పరీక్ష అండ్ ఇంటర్వ్యూ ఆధారంగా అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి అయితే మీకు అయితే ఉద్యోగం ఇస్తారు. స్టార్టింగ్ ఉద్యోగంలో చేరగానే మనకి 35,000 శాలరీ. ఓకేనండి, మంచి ఉద్యోగం చెప్పుకోవచ్చు అండ్ గవర్నమెంట్ జాబ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ 28/3/2024 నుంచి మనకి 18/4/2024 అంటే ఏప్రిల్ 18 వరకు అయితే మనకి అప్లికేషన్ అయితే పెట్టుకునే అవకాశం అయితే ఉంది. ఓకేనండి, ఇది వాటర్ అనే పదం ఏంటంటే SSC నుంచి అందులో అయితే వాటర్ సంబంధించి గ్రూప్ అయితే తీస్తారు. ఆ గ్రూప్లోంచి అయితే మనకి అప్లై చేసుకునే అవకాశం అయితే వచ్చింది. మీరైతే అప్లై చేసుకోండి. ఓకేనండి, ఈ అప్లై లింక్ చూపిస్తాను చూడండి.
ఈ ఎస్ఎస్సి జియో దాంట్లో అయితే మీరు అప్లై చేసుకో స్టాఫ్ సెలక్షన్ కమిషన్, ఓకేనా. Notice junior engineer and civil అని ఉంది కదండి, ఇక్కడ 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 చూసి మీరు అప్లై అయితే చేసుకోండి. ఓకే, మార్చ్ 28 అంటే 28 స్టార్ట్ అయింది అప్లికేషన్. ఈ పీడిఎఫ్స్లో చూసుకొని మీరైతే అప్లై అయితే చేసేసుకోండి. ఒకవేళ మీకు డౌట్గా ఉంటే కనుక దగ్గరలో ఉన్న ఇంటర్నెట్ కేఫ్కి అయితే వెళ్ళిపోండి, కంటిన్యూ అక్కడికి వెళ్ళి అయితే అప్లై అయితే చేసుకోండి. ఎందుకంటే ఈ ఫోన్లో ఆన్లైన్లో జస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాము అంతే, మేము చూపిస్తాము. దాన్ని బట్టి మీరు బయట అయితే దీనికి డివిజన్ ఏముందో చూసుకొని దాన్ని ఫాలో అయితే అయిపోండి. Okay friends, good luck all of you.